Hello hi friends, capsicum chicken curry ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. ఒక కేజీ చికెన్ తీసుకున్న, ఐదు క్యాప్సికం తీసుకున్న, మూడు టమోటాలు, ఒక ఉల్లిపాయ, ఇవన్నీ క్యా ఆల్రెడీ చికెన్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు క్యాప్సికము, టమోటాలు, ఉల్లిపాయ కట్ చేసుకొని దాన్ని తయారీ విధానం ఒకసారి చూద్దాము. ఉల్లిపాయలు, టమోటా, క్యాప్సికం అన్నీ కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు తిరగబాత అనేది రెడీ చేసుకుంటున్నా. పొయ్యి మీద అనేది దబరా పెట్టేసేసి దానికి కావాల్సినవి చూస్తున్నాను. కరివేపాకు, బిర్యానీ ఆకు, జీలకర్ర, సోపు వేసుకుంటున్నాను. పొయ్యి మీద దబరా పెట్టేసి ఆయిల్ వేడెక్కేసినాక ఇవనేది తిరగబాతలు వేసేద్దాము. వేసేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిపోయింది కాబట్టి తిరగబాతలు వేసేస్తున్నా. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా కలతిప్పుకున్నాము. కలుపుకొని తిరగబాత వేసినాక టమోటాలు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి కాబట్టి వేసుకున్నాము. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్త డ్యూటీ అయిపోయి, డ్యూటీలో కొత్త డ్యూటీ ఏం కాదు, పని ఏమో పాతదే, కానీ మేడాలు మారిపోయినారు. అందుకని నిన్న మొన్న వీడియోలు అవి పెట్టలేకపోయినాను. తిరగబాత ఏగిపోయింది. ఇప్పుడు టమోటాలు అనేది వేసుకుంటున్నాను తిరగబాతలో. టమోటాలు వేగడానికి కొంచెం ఉప్పు, పసుపు వేసేసి బాగా కలదిప్పుకొని మూత అనేది కొంచెం పెట్టుకోవాలి. మూత పెట్టేసుకుని అది తిరగబాత ఏగిపోయినాక టమోటాలు అనేది మెత్తబడిపోయినాక మనం దానికి కావాల్సిన అల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా కలదిప్పుకోవాలి, ఆ పచ్చివాసన అనేది అంత పోయేంత వరకు. ఇప్పుడు పసుపు నుంచి ధనియాల పొడి, మిరప్పొడి, చెక్క లవంగాలు మనం రెడీ చేసి పెట్టుకున్న చెక్క లవంగాల పొడి మరి అన్నీ వేసేసుకొని బాగా కలదిప్పుకోవాలి. మసాలాలు అన్నీ వేసుకొని నేను చూపిస్తున్నట్లుగా అన్నీ వేసుకుంటున్నాను. ధనియాల పొడి, గరం మసాలా, మిరప్పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, దానికి మనకు కావాల్సిన టేస్ట్కి తగ్గ అన్నీ వేసేసుకొని బాగా కలదిప్పుకొని కాసేపు మూత అనేది పెట్టేసేసి తర్వాత మగ్గేసి అవన్నీ మగ్గినాక వేగినాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత వచ్చేసి చికెన్ వేసేసుకొని బాగా అన్ని మసాలాలు కలదిప్పుకునే కలిసేలాగా బాగా కలదిప్పుకొని మూత అనేది మళ్ళీ తర్వాత పెట్టుకున్నాము. చికెన్ ఇప్పుడు చికెను క్యాప్సికమ్ అనేది వేస్తున్నాను. బాగా కలదిప్పుకొనేసి కిందికి పైకి అన్ని మసాలాలు కలిసేలాగా కాసేపు మూత అనేది పెట్టేసినాక ఇలా వచ్చేసింది. కొంచెము బాగా కలదిప్పుకున్నాక మసాలాలు అయ్యి మూత పెట్టేసేసుకొని ఇప్పుడు అయిపో వచ్చింది కర్రీ లాస్ట్లో ఉంది. సగం బడ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు కొద్దిగా నీళ్ళు అనేది పోస్తున్నాను. మనకు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మూత పెట్టేసుకున్నామంటే అయిపోయింది కర్రీ. వేడివేడిగా క్యాప్సికం చికెన్ కర్రీ ఎలా చేశానో టేస్ట్ మటుకు సూపర్గా ఉంది ఫ్రెండ్. ఫస్ట్ టైం చేసినా కూడాను. నా.